మంచిర్యాల జిల్లా నెన్నెలలో ఓ రైతు కుటుంబం ఆందోళనకు దిగింది. ల్యాండ్ రిజిస్ట్రేషన్ కు నెన్నెల ఎంఆర్ఓ రమేష్ లంచం డిమాండ్ చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు రైతు. ఎంఆర్ఓ కార్యాలయం ముందు పురుగుల మందు డబ్బాతో ఆందోళనకు దిగింది రైతు విఘ్నేష్ కుటుంబం. తనకు రిజిస్ట్రేషన్ చేసి న్యాయం చేయాలని రైతు విఘ్నేష్ డిమాండ్ చేశారు.
మధ్యలో ఒకసారి ఉదయాన్ని ధర్నా ఆపరేటర్ పిలిపించి ఈ పట్ట కాదు ఎంఆర్ఓ ఆపిండు అన్న వాళ్ళు ఎంఆర్ఓని అడిగిన, ఎంఆర్ఓ అయితే నేను ఎంక్వైరీ చేసి చెప్తా, ఇక మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు కదా, మాకు కూడా ఇబ్బందులు అవుతాయి, మాకు కూడా ఉద్యోగాలు చాలతలేవు, మాకు వచ్చిన జీతం చాలతలేదు, మీరు కూడా కొంచెం కోఆపరేట్ చేయాలి, అర్థం చేసుకోండి, పూర్తిగా మేము గట్టిగా పట్టి అడగలేము, మీ ఫ్రైడే రోజు శనివారం తెల్లారి ఫ్రైడే రోజు శుక్రవారం రోజు మీరు రండి, నేను చేస్తా, మీ ప్రాసెస్ మీరు చేసుకోండి, మా ప్రాసెస్ మేము చేస్తాం, ఏది ఆపము అన్నలు. అన్న వాళ్ళు ఈరోజు వచ్చి అడిగితే మా ప్రాసెస్ మాకు కాలేదు, మీ ప్రాసెస్ ఆపిన నేను, ఇప్పుడు నేను చెయ్యను, మీరు కలెక్టర్ కాడ చెప్పుకోండి, మీరు దిక్కున్న కాడ చెప్పుకోండి, నుంచి దెంగేయండి, ఇక మాకు వేరే ఆధారం లేదు, వేరే ఆధారం లేదు, వేరే ఆధారం మాకు లేదు, వేరే ఆధారం లేదు కాబట్టి ఇది మేము మందు ఆగి చనిపోవడానికి మేము రెడీ. మేము మా పిల్లలతోని ఇక మా పిల్లలతో.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్.
రైట్ అమూల్య, మంచిర్యాల జిల్లాలో కూడా రైతు కుటుంబం అయితే ఆత్మ ఏదైతే మా పురుగుల మందు దెబ్బలు కూడా ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన చేయడం అయితే జిల్లాలో కలకలం రేపుతా ఉన్నది. ఏదైతే మంచిర్యాల జిల్లా నెన్నెల మండలానికి సంబంధించి కూడా విష్ణు అదేవిధంగా కూడా విఘ్నేష్ అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు కూడా మూడు వందల ఇరవై ముప్పై రెండు సర్వే నెంబర్లు కూడా సునీత అనేటువంటి మహిళ దగ్గర నుంచి కూడా రెండు ఎకరాల భూమిని కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఈ భూమిని రిజిస్ట్రేషన్ విషయంలో కూడా తహసీల్దార్ గత కొన్ని రోజుల నుంచి కూడా తిప్పుకుంటున్నట్టు కూడా తిప్పుకోవడంతోనే ఇబ్బందులకు గురవుతున్నామంటూ కూడా రైతులైతే రైతు కుటుంబం అయితే పురుగుల డబ్బాతో కూడా ఆందోళన చేపట్టింది. ముఖ్యంగా కూడా ఏదైతే తహసీల్దారు డబ్బులు డిమాండ్ చేస్తా ఉన్నాడు అనేటువంటి ఆరోపణ కూడా చేస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా గత నెల ఇరవై ఏడు తేదీన ఫ్లాట్ బుక్ అయినప్పటికీ కూడా తహసీల్దారు ఏదైతే రిజిస్ట్రేషన్ విషయంలో కూడా అలసత్వం వహిస్తా ఉన్నాడు. ప్రతిరోజు పోయినా కూడా మళ్ళీ రండి అంటూ కూడా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడు అంటూ కూడా ఏదైతే బాధిత కుటుంబం అయితే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నది. ఏదైతే తహసీల్దారు ఖచ్చితంగా కూడా తమ భూమిని చేయమని కూడా కోరినప్పటికీ కూడా చెప్పకుండా కూడా మధ్యవర్తుల ద్వారా ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తానంటూ కూడా బాధిత కుటుంబం అయితే ఆందోళన చేస్తా ఉన్న చేసింది. ఇక ముఖ్యంగా కూడా ఏదైతే ఈ రిజిస్ట్రేషన్ విషయానికి సంబంధించి కూడా ఎంఆర్ఓ వర్షన్ మాత్రం ఎంఆర్ఓ ఎవరైతే దీని మీద కూడా మరొక రాజేశ్వరరావు అనేటువంటి వ్యక్తి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదుతోనే కూడా దీన్ని రిజిస్ట్రేషన్ ఆపినమని అంటూ కూడా తహసీల్దార్ అయితే వివరణిస్తా ఉన్నాడు. కానీ ఏదైతే రిజిస్ట్రేషన్ చేయకముందు ఏదైతే స్లాట్ బుక్ చేయకముందే కూడా ఎంఆర్ఓ కూడా చూసుకోవాలి. కానీ ఇప్పుడు ఏదైతే టైం స్లాట్ బుక్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేయమంటూ కూడా ఇబ్బందులు గురి చేయడం సరికాదంటున్నారు. ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా కూడా ఏదైతే తమ భూమిని తమకు కొనుగోలు చేసినటువంటి ఎవరైతే మహిళా సునీత ఉన్నారో సునీత దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేసినటువంటి భూమిని కూడా ఖచ్చితంగా కూడా తమపై రిజిస్ట్రేషన్ చేయాలంటూ కూడా ఆ కుటుంబం అయితే ఆందోళన కొనసాగిస్తున్నది. ఇక ముఖ్యంగా కూడా పోలీసులు కలుగజేసుకొని కూడా అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి కూడా పురుగుల మందు డబ్బాలు కూడా లాక్కోవడం జరిగింది. ఖచ్చితంగా కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పి కూడా పోలీసులు అష్యూరెన్స్ ఇచ్చి, అదేవిధంగా కూడా తహసీల్దార్ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపినా కూడా ఖచ్చితంగా కూడా పట్ట చేస్తామని రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడంతో కూడా ఏదైతే ఆ కుటుంబం అయితే కొంత ఊపిరి పీల్చుకొని కూడా ఆందోళన విరమించినట్టు పరిస్థితి జిల్లాలో నెలకొన్నది. Amulya.
Right, thank you Arun Kumar.